సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ విజయం ఖాయమన్నారు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి. నరేంద్ర మోడీని మరోసారి దేశ ప్రధానిని కాకుండా ఎవరూ ఆపలేరని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ పార్టీ విజన్, మోడీ నాయకత్వానికి ఆకర్షితులైన చాలా మంది కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు గుడ్ బై చెప్పి బీజేపీలో చేరుతున్నారని ఆయన అన్నారు. మేడే సందర్భంగా తాండూరు మార్కెట్ యార్డులో వ్యాపార వర్తక సంఘాలతో విశ్వేశ్వరరెడ్డి సమావేశమయ్యారు. అనంతరం పలువురు సంఘాల నేతలు కొండా సమక్షంలో బీజేపీలో చేరారు. వారికి కాషాయ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉప్పరి రమేష్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్ గారు, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మల్లేష్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నర్సింహులు గారు, municipal floor leader municipal floor leader Antharam Lalitha గారు, కౌన్సిలర్ సాహు శ్రీలత గారు, గౌతాపూర్ ఎంపీటీసీ సాయి రెడ్డి గారు, జిల్లా కార్యదర్శి బంటారం బద్వేశ్వర్ గారు, పట్టణ అధ్యక్షులు మల్లేశం గారు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు బొప్పి శ్రీహరి గారు, అసెంబ్లీ కన్వీనర్ రజనీకాంత్ గారు, వర్తక సంఘం ప్రముఖులు చెల్ల దామోదరం గారు, మాణిక్యం గారు, రాధాకృష్ణ గారు మరియు హమాళీ సోదరులు పాల్గొన్నారు.
చిన్నప్పటి నుండి కూడా సంఘ కార్యకర్త, ఆర్ఎస్ఎస్ఆర్ భావాలు కలిగిన వ్యక్తి, మాతో పాటు గ్రౌండ్లో పనిచేసింది కానీ ఇప్పుడు డైరెక్ట్గా పనిచేసే భాగ్యం వారికి కలుగుతా ఉన్నది. వారిని కూడా బిబ్బేలి గౌరీశంకర్ గారిని కూడా కండువా వేసి పార్టీలో సాదరంగా పార్టీలకు ఆహ్వానించాలని చెప్తా ఉన్నాం. బొప్పి సురేష్ గారు, వీరు ఇంతకుముందు ఫ్లోర్ లీడరు, మూడు సార్లు కౌన్సిలర్లుగా చేసిన వ్యక్తి. మళ్ళీ వారిని గర్వాపసిగా భారతీయ జనతా పార్టీలోకి తిరిగి ఆహ్వానిస్తా ఉన్నాం.
బహుశా ముస్లింల పేదోళ్ళు ఎక్కువ ఉన్నారు. అట్లనే ప్రధానమంత్రి మన ముద్రా లోన్స్లలో వాళ్ళు ముప్పై ఆరు శాతం, అంటే చిన్న చిన్న దుకాణాలు, ఇస్త్రీ దుకాణాలు, బట్టల దుకాణాలు, లేకుంటే వెల్డింగ్ షాపులు అవి పెట్టుకుంటే ముద్రా లోన్స్ వాళ్ళు ముప్పై ఆరు శాతం ముస్లిమ్స్ అది పొందిండ్రు. అయితే మేము కాదు, వాళ్ళు ఇప్పుడు ముస్లిమ్స్ అని ఎగేస్తున్నారు. మనకి ఎలక్షన్స్ ఎట్లా గెలవాలి? కానీ బీజేపీది లోతైన ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ సిద్ధాంతానికే అన్ని పథకాలు కట్టుబడి ఉంటాయి. ఎప్పుడు కూడా మన చేసిన మేనిఫెస్టో చూడండి, మీకు ఇది ఇస్తాగా ఓట్లు ఇచ్చాను అడిగినా లేదు. మా మేనిఫెస్టో ఏమిది? అంబేద్కర్ గారి జయంతి నాడు రిలీజ్ చేసిండ్రు. ఇప్పుడు భారతదేశం ఇక్కడ ఉండాలి, రెండు వేల డెబ్బై నాలుగులో భారతదేశం ఇక్కడ ఉండాలి. ఇప్పుడు మనం ఐదో స్థాయి నుంచి పదో స్థాయికి చేరినాం. ఇప్పుడు ఓ ఇరవై శాతం మంది పేదోళ్ళు ఉన్నారు, అండ్ అలా ఐదు శాతం అతి పేదలు ఉన్నారు. ఇంతమంది ధనవంతులు ఉన్నారు. మన రోడ్లు ఇట్లున్నాయి, మన ట్రైన్లు ఇట్లున్నాయి.